జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చి నేను వచ్చి కలుస్తానని చెప్పాను అఖండ సినిమా కోసం మిరియాల్ రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతూ అంటున్నారు కొద్దిగా సార్ అన్నాడు నీకు అభ్యంతరం అన్న నాకే అభ్యంతరం లేదు మాట్లాడి నీ మంత్రిని మాట్లాడాలి బాధ్యత మాట్లాడించండి అండి మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట నేను వెళ్ళి అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటే అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను ఏ బాలకృష్ణయ్య చంద్రబాబు నాయుడు బామ్మర్ది అవునండి బాగా ఆయన బామ్మర్ది మన దగ్గరికి ఎందుకు ఏంటి పని అంటాను అఖండా సినిమాకి లీనియంట్గా ఉండాలంటే బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్ ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్బై కోట్లు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూస్తు బొమ్మని అడుగుతున్నాడండి సరే ఏదో మాట్లాడేది సరే వాళ్ళకి ఏం సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినడు కదా జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి జన్మ ఎత్తినాడు మనిషి జన్మ ఎత్తినాడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు అట్లాంటిది ఏమవ్వాలి ఏం చేశారు కొడుకు సాయం చేశాడో తెలియదా చేశాడు కదా అడగంగానే మీరు రాబాబా మేము జగన్ దగ్గరికి రాము అని చెప్పి చెప్పు తప్పే ఉంది రాజకీయంగా వాడుకో మేము ఎప్పుడు జగన్ కలవలేదని చెప్పు తప్పే ఉంది నిజమే కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కలవలేదు ఓకే అంతేగాని నేను రానున్నాను ఎవడు రానున్నది ఎవడు హాస్పిటల్ బిల్లు కోసం డాక్టర్ హరికృష్ణ ఎవరైతే ఆరోగ్యశీ చూసేవాడు హరికృష్ణతో మాట్లాడలేదు మా బావ ఉండంగానే బిల్లులు ఆగిపోయినాయి మాకు బిల్లులు లేదు ఇప్పించండి అని అడగలేదా బిల్లులు ఇవ్వలేదా జగన్ గారు నువ్వు బట్టి పట్టినంత మాత్రాన ఇట్టాక ఉంటుంది బట్టి పడితే జీవితం బట్టి పట్టిన బతుకులు ఇట్టాక ఉంటాయి పేరుకేమో బయట మా వాళ్ళకి మై కూర్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం ఆ ఊ అని చెప్పని మనిషిని మందేస్తే ఇది మన తంతు కామినేని సినిమా చిరంజీవిని పొగుడుతున్నాడు ఆ బో ఆకాశానికి చెబుతున్నాడు చిరంజీవిని చిరంజీవి ముఖ్యమంత్రిని రంకి లేస్తే జగన్ బయటకు పరిగెత్తుకొచ్చాడు అని ఆకాశాన్ని లేపితే ఈయన ఉండబట్టలేపోయాడు లేచిపోయి వెంటనే కామినేని శ్రీనివాస్ గారు సైకో అప్పుడు వచ్చారు కదా సినిమా వాళ్ళు అది ఇదని సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు జన్మ ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవతారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నాడు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచూపు మాటల అసెంబ్లీలో ఎక్కడో అక్కడ కూర్చుని చీకట్లో ముందేస్తా మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసి